ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. హెబ్రీ పత్రికలోని ధారావాహిక ధ్యానాల్లో నేటి మన ధ్యానం శారా విశ్వాసం. దీన్ని ధ్యానించక ముందు మనం ప్రార్థించుకొని ప్రారంభించుకుందాం. కృపా కనికరం గల దేవ, ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసు ప్రభులవారి దివ్యనామం అడిగి వేడుకొనుచున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలం సారా అమ్మగారి విశ్వాసాన్ని గురించి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ విశ్వాసం గురించి మనం ధ్యానించక మునుపు హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం అంతా విశ్వాస వీరుల గురించి రాయబడినటువంటి గొప్ప అధ్యాయం. విశ్వాసం గురించి మాట్లాడేటువంటి మాటలు, వారు జరిగించిన క్రియలు, వారి గొప్పదనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అందులోని ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయము సారా గారి విశ్వాసం. యేసు ప్రభుల వారు తోమాతో అన్న మాటలు మనకు ఈ సందర్భంలో జ్ఞాపకం రావాలి. తోమా, నీవైతే చూసి నమ్మినావు, చూడక నమ్మిన వారు ధన్యులు. చూడక నమ్మిన వారు ధన్యులు అన్న జాబితాలో శారమ్మ గారు వస్తారు. శారమ్మ గారితో ముఖాముఖిగా డైరెక్ట్గా దేవుడు మాట్లాడినట్టుగా మనము ఎక్కువ గమనించం. మాట్లాడింది, పిలిచింది, పిలుపు జరుగుతున్న అనేక కార్యాలు అబ్రహాం ద్వారానే. కానీ అబ్రహాముతో ఎవరు మాట్లాడినారు అని వివేచించినటువంటి వ్యక్తి శారమ్మ గారు. అది దేవుని స్వరమా కాదా, అది దేవుని పిలుపా కాదా, ఇది దేవుని కార్యమా కాదా, ఇందులో నేను నమ్మిక ఉంచాలా లేదా అని వివేచించి సరైనటువంటి మార్గంలో నడిచిన విశ్వాసం శారమ్మ గారి విశ్వాసం. చూడక నమ్మిన విశ్వాసం, గొప్ప విశ్వాసం. ఒకమారు అబ్రహాం గారితో ఒక ఘర్షణపూరితమైనటువంటి పరిస్థితి వస్తే శారమ్మ గారు తిట్టి విసికించి గొడవ పడలేదు. ఒకటే మాట, నీకు నాకు మధ్యలో యెహోవాయే సాక్షి. చూడండి, వారు దాంపత్య జీవితం ఎంత గొప్పగా ఉందో. వారి మాటలు డైరెక్ట్గా ఉన్నాయి. ఆమె కష్టం వస్తే, భర్తతో ఇబ్బంది కలిగితే ఊరందరికీ చెప్పలేదు. ఫోన్లు చేసి తల్లిదండ్రులకు, తోబుట్టువులకు, స్నేహితులకు అందరికీ చెప్పి ఇంటి గుట్టును బయటపెట్టలేదు. ఆమె చేసినటువంటి గొప్ప వివేచన కలిగినటువంటి కార్యం దేవుని దగ్గరకు వచ్చింది. భర్తను కూడా నిందించలేదు, దూషించలేదు, చెడ్డమాటలు పలకలేదు కోపంలో. కానీ ఒక్క మాట చెప్పింది, అబ్రహాం గారు జాగ్రత్త, అయ్యా నువ్వేమో అనుకుంటున్నావు, పైన దేవుడు ఉన్నాడు, దేవుడు గమనిస్తున్నాడు, జాగ్రత్త అని అబ్రహామును హెచ్చరించి సరైన మార్గంలో నడుపుకున్నటువంటి వ్యక్తి, కుటుంబాన్ని కాపాడినటువంటి వ్యక్తి. అటువంటి గొప్ప యోధురాలు శారమ్మ గారు. ఆమె విశ్వాసం గొప్పది. రోజులు గడిచిపోతూ ఉన్నాయి, శరీరము ఇంక పిల్లల్ని కనడానికి ఏమీ శక్తి లేనటువంటి పరిస్థితి. అబ్రహాం గారితో దేవుడు మాట్లాడినట్టుగా ఉంది. కానీ శారమ్మ కూడా నమ్మింది, చూడక నమ్మింది. డైరెక్ట్గా కాకపోయినా శారమ్మ గారితో అబ్రహాం జీవితంలో జరుగుతున్న సంఘటనలన్నింటిని బట్టి ఇది దేవుని కార్యమని, దేవుని కృపని, దేవుడు జరిగించుతున్నటువంటి మేళ్ళని నమ్మి విశ్వసించి గొప్పగా చూసి దేవునిలో ఎదుగుటకు ఆమె చేసుకున్న గొప్ప కార్యం, గొప్ప ప్రణాళిక. కనుక ప్రియమైన వార్లారా, శారమ్మ గారు దేవుని చూసినటువంటి విధానాన్ని బట్టి విశ్వాస వీరుల జాబితాలో శారమ్మ గారి గురించి రాయబడింది. శారమ్మ గారి గురించినటువంటి విశ్వాసపు విషయాల్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. భర్తతో నమ్మి అడుగులో అడుగు వేస్తూ తెలియని ప్రాంతాలకు, తెలియని స్థలాలకు, ఎన్నెన్నో చోట్లకు వెళ్ళినటువంటి వ్యక్తి అబ్రహాం గారు. ఏది చేయాలని తలపెట్టినా ఆయన వెనువెంట ఉండి ఆయన్ని బలపరిచింది. ఇది నాన్న మనకు అబ్రహాం గురించే అనేక సందర్భాల్లో మాట్లాడుకుంటాం. అబ్రహాం గారు గొప్పగా అవ్వడానికి, అబ్రహాం గారు దేవునిలో నిలిచుండడానికి, అబ్రహాం గారు ఇస్సాకును పొందుకోవడానికి, ఇస్రాయేల్ సంతానాన్ని చూడడానికి ఒకమారు సింధూర వృక్షం దగ్గర ఆయన కూర్చుంటే దేవాది దేవుడు దూతలు కిందకు వచ్చినప్పుడు వారిని ఇంటిలో చేర్చుకొని వారికి ఆతిథ్యం ఇవ్వడానికి, ఇవన్నీ కార్యాలు జరిగించడానికి ఆయన్ని బలపరిచిన వ్యక్తి శారమ్మ గారు. అబ్రహాం జీవితంలో విశ్వాసం ఆ స్థాయికి వెళ్ళడానికి అలుపెరగనటువంటి శారమ్మ గారి గొప్ప సహాయం అందులో ఉంది. శారమ్మ గారు భర్తతో వెనువెంట ఉండి ప్రతి కార్యం ఆయన చేసినప్పుడు మధ్యాహ్నం వేళ అందరూ అలసిపోయి భయంకరమైన ఎండలో ఉంటే, ఇదిగో అమ్మ ముగ్గురు వచ్చిన అర్జెంటుగా మనం వారికి భోజనాలు పెట్టాలంటే భర్తని ఇది సమయమా, ఇంత ఎండలో పనిచేయాలా అని ఏమీ మాట్లాడలేదు. ప్రతి సందర్భంలో కూడా భర్తను బలపరిచినటువంటి వ్యక్తి, కుటుంబాన్ని బలపరిచినటువంటి వ్యక్తి, కుటుంబం కొరకు అలిసి సొలిసిపోయినటువంటి వ్యక్తి. ఆవిడ పాత్ర బహుశా బయటకు ఎక్కడగా కనబడతలేదు, అయినా కూడా తన మీద భారాన్ని, బాధ్యతల్ని వేసుకొని అబ్రహాం గారిని బలపరిచి గొప్ప వ్యక్తిగా, గొప్ప విశ్వాస వీరునిగా ఎదుగుటలో సహాయం చేసినటువంటి వనిత. కనుకనే బైబిల్లో ఆమె విశ్వాసాన్ని గుర్తించి దేవాదేవుడు పరిశుద్ధాత్ముడు శారమ్మ గారి విశ్వాసాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. చాలా సందర్భాల్లో మన పనితనాన్ని, మన త్యాగమును, మన కర్తవ్యాన్ని అనేకులు గుర్తించకపోవచ్చు, కానీ దేవాదేవుడు విడిచిపెడతలేడు. చూసిన దేవాదేవుడి దృష్టిలో పనిచేసిన ప్రతి ఒక్కరికి గౌరవం ఉంది. ప్రతి ఒక్కరిని ఆయన ఆదరిస్తున్నారు, వారిని విశ్వాస వీరులను చేస్తూ ఉన్నారు. శారమ్మ గారు బహుశా అనేక సందర్భాల్లో మౌనంగా ఉన్న పాత్ర, కానీ మౌనంగా ఉన్నటువంటి పాత్రలు కూడా ఈ దినాన మనతో మాట్లాడుతూ మన విశ్వాస జీవితాన్ని బలపరుస్తూ ఉన్నాయి, మన విశ్వాస జీవితంలో చైతన్యాన్ని కలిగిస్తున్నాయి. కనుక అమ్మలాంటి విశ్వాసంతో మనం కూడా బలపరచబడి దేవునిలో ఎదురు చూడడానికి, నిలిచి ఉండడానికి, ప్రాముఖ్యంగా కుటుంబాన్ని కట్టుకోవడానికి, శారమ్మ గారు ఏ రీతిగా కుటుంబాన్ని కట్టుకోవడంలో దేవుని వైపు చూసినారో అటువంటి నడిపింపు దేవాదేవుడు మనందరికీ కలుగజేయునుగాక. ఆమెన్.
ప్రార్థించుదము. కృపా కనికరం గల దేవా, ఈ ఉదయకాలం వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించి వారి అవసరతలు అక్కర్లను తీర్చమని, ఆరోగ్య బలం మేలు దీవెనలను దయచేయమని, దినదినం కుటుంబాల్లో వారి వ్యక్తిగత జీవితాల్లో మీ కాపుదల సహాయం సంరక్షణ అనుగ్రహించమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకొంచున్నాం స్వామి. Amen. Good morning. God bless you all. Have a good day.